గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకి శంకుస్థాపన కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు ముత్యాలరెడ్డి నగర్, శాంతినగర్ తదితర ప్రాంతాల్లో సీసీ రోడ్లు, డ్రైన్లకి ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ నిర్వహించారు. ప్రణాళిక ప్రకారం గుంటూరులో అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలియజేశారు. పెండింగ్ లో ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనుల్ని త్వరితగతిన పూర్తి చేస్తామని అన్నారు. విజయవాడకు దీటుగా గుంటూరు నగరాన్ని అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
నమస్కారం అండి. ఈరోజు సీసీ రోడ్లు, డ్రైన్లు, అదేవిధంగా హెచ్డిపిఈ వాటర్ పైపులు శంకుస్థాపన చేసుకోవడం జరిగిందండి. 3 ఏరియాస్ లో GVRS college road, Gautami Nagar ఒకటి, అదేవిధంగా ముత్యాల రెడ్డి నగర్ ఏరియాల్లో 3 ఏరియాల్లో కూడా ఈరోజు వర్క్స్ కి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఎప్పటి నుంచో ఈ డ్రైన్స్ మూసుకుపోయి స్థానికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదే విధంగా సీసీ రోడ్లు, ఈ రోడ్డు అయితే మరీ ప్యాచ్ వర్క్లు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి కాబట్టి అవి కూడా ఇంక్లూడ్ చేసుకొని పూర్తిగా 68 లక్షల రూపాయలకి గాను ఈ రోజు వర్క్స్ జరగబోతా ఉన్నాయి. వాటికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఒక 1 మంత్ లోనే వర్క్స్ అన్ని పూర్తి చేసుకొని ప్రజలందరికీ సౌకర్యార్థం రోడ్స్, డ్రైన్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము. అండ్ అదే విధంగా కొన్ని ఏరియాస్ లో ఈ వాటర్ పైప్ లైన్స్ సరిగ్గా లేక ఎప్పుడో వేసిన వాటర్ పైప్స్ అవ్వడం వల్ల వాటికి కూడా మళ్ళీ కొత్త ఎస్టిమేట్స్ వేయించి ఈ రోజు హెచ్డిపి పైప్స్ ద్వారా వాటర్ సప్లై కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటికి కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగిందండి. అండ్ అందరికీ కూడా సౌకర్యార్థం చాలా తొందరగా ఈ వర్క్స్ అన్ని పూర్తి చేసుకొని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్తున్నాను.
ఇక్కడ యూజీడీ మీద ఏమైనా ఎగ్జామిన్ చేశారండి? మీరు వెళ్తున్న ఏరియాలో ఎలా ఉన్నాయి? కొంత పెండింగ్ లో వర్క్ ఉన్నట్టుంది, దాని మీద ఎగ్జామిన్ చేశారు?
అవునండి, యూజీడీ వర్క్ ఎప్పటి నుంచో కూడా లాస్ట్ గవర్నమెంట్ యొక్క చేతగాంతనం కావచ్చు, అవినీతి అక్రమాలు కావచ్చు, ఏదేమైనా కూడా మ్యాచింగ్ ఫండ్స్ స్టేట్ కి అందజేయక ఈ రోజు ప్రతి రోడ్డు మీరు గుంటూరు పశ్చిమ గారు మొత్తం యావత్ గుంటూరు కార్పొరేషన్ అండర్ లిమిట్స్ లోనే ఎటు చూసినా కూడా యూజీడీ కోసం రోడ్లన్నీ తవ్వేయడం, అవి మళ్ళీ వేయకుండా అలాగే ఈ 5 సంవత్సరాలు వదిలేయడం జరిగింది. వాటికి మళ్ళీ యూజీడీకి మళ్ళీ శాంక్షన్ సెంటర్ నుంచి తెచ్చుకొని మళ్ళీ స్టేట్ మ్యాచింగ్ ఇచ్చి అవన్నీ కూడా మళ్ళీ అదొక 900 కోట్ల వర్క్ మళ్ళీ పునరుద్ధరించుకోవాలి అని అంటే ఇప్పుడున్న స్టేట్ పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు సీసీ రోడ్స్, అండ్ బీటీ రోడ్లు వేసుకోవడం జరుగుతుంది. అయితే మా వరకు నేను నారాయణ గారిని అడగడం జరిగింది. జోన్ 1, జోన్ 2 జస్ట్ ఒక 70 కోట్లతోనే యూజీడీ వర్క్ పూర్తవుతుంది కాబట్టి దాని వరకైనా రేపు బడ్జెట్ లో అయినా మాకు శాంక్షన్ చేయించాలి అని చెప్పి నేను కోరుకోవడం జరిగింది. ఆయన దాని మీద దృష్టి